హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న కాడికైతే వచ్చినాను. ఇంకా మొక్కజొన్న అయితే పెట్టేసినాము. చూడు ఎంత పెద్దగా అయిందో. మీకు మొక్కజొన్న పెట్టినప్పుడు కూడా అది కూడా మీకు వీడియో అయితే పెట్టినాను అనమాట. ఎట్లా పెట్టినాము, ఏమి కూలోళ్ళు ఎంతమంది వచ్చిండ్రు, ఎంత బూ చేసినాము అనేది మీకు అది కూడా వీడియో పెట్టినాను. ఇంకా పల్లెటూరులో ఎట్లుంటుంది, ఏమి కూలోళ్ళు అయితే ఎంతమంది వస్తారు, కూలీలు ఎంత ఎంత రేటు అని కూడా నేను మీకు వీడియో రూపంలో తెలియజేసినాను అనమాట. తెలియకుండే వాళ్ళైతే ఇంకొకసారి వీడియో అయితే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెట్టింటాను అనమాట. ఇంకా చేను దగ్గర తోట దగ్గరకు అయితే వచ్చినాను. ఇంకా ఇంటి వెనకలే అనమాట, వేరే పక్కనేం ఉండదు, దూరం ఏమి ఉండదు. ఇంక ఇంటి పక్కలోనే కాబట్టి నేనైతే మీకు చూపిస్తా అంటాను ఎట్లా ఏమే. చూడు ఇల్లు కూడా కనిపిస్తుంది కదా. ఇంకా మొక్కజొన్న అయితే గిన పెట్టేకైతే దీనికైతే వారం రోజులు పట్టింది. ఎనిమిది ఎకరాలు అనమాట ఈ మొక్కజొన్న అయితే వారం రోజులు పట్టింది. రోజు అయితే ఓ పది మంది కూలోళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళకైతే మున్నూరు రూపాయలు కూలి, రెండు వందల యాభై ఉంది. ఇప్పుడైతే మొక్కజొన్న పెట్టేకి తొగేకి అంతా మున్నూరు రూపాయలు అనమాట. ఇంకా మనమైతే గిన మున్నూరు రూపాయలు రేటు అనేసి మొక్కజొన్నలు పెట్టేది అయిపోయిన తర్వాత బాగా తేమ నానిపేసి మొక్కజొన్నలు అయితే గిన గడ్డి మందు అయితే కొట్టేస్తాం అనమాట. గడ్డి మందు గడ్డి మందు కొడితే బిరీన బిరీన గడ్డి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మనం బాగా మనకి చెట్లు కూడా బాగా రావాలని నీళ్ళు పెట్టేతో పాటు అట్లా యూరియా అయితే పెడతా ఉంటాము. ఇంక యూరియా అయితే కొందరు ఒక ప్యాకెటే రెండు ప్యాకెట్లే సర్దుకొని పోతారనమాట. మూడు ప్యాకెట్లు అట్లా. కొందరు అయితే మూడు ప్యాకెట్లు రెండు మూడు సార్లు పెడతారు. అట్లా పెడితే గిన బాగా గ్రోత్ వస్తుంది చెట్లు కూడా. ఈ మొక్కజొన్నలు అంటే ఈ మొక్కజొన్నలు కూడా ఈ కెమికల్కి అలవాటు పడిపోయినాయి కాబట్టి యూరియా అయితే బాగా పెట్టాల్సి ఉంటుంది. ఇంకా కూలోళ్ళతో పెట్టించేదానికంటే ఒక్కొక్కసారి ఇంట్లో పెడతా అంటారనమాట. ఇంకా మొక్కజొన్న అయితే గిన బాగా పంట బాగా వచ్చింటే తక్కువ పెట్టుబడి మనకి ఎక్కువ డబ్బులు అయితే వస్తూ ఉంటుంది. బాగా మనం దాన్ని బాగా నీళ్ళు కట్టి బాగా చూసుకుంటే గిన ఇంక అంతకంటే మంచి పంటే ఉండదనమాట.